6 నెలలు తిరుగుతారు, తర్వాత అంత సన్నపడిపోతుంది.
ఎవరైనా అంతే.
సురేష్ అన్న మీ మీద వెళ్తాను. ఒక్కరో గ్యాప్.
గౌరవ శాసనసభ్యులు గారు సభ వేదిక మీదకి వచ్చున్నారు.
సార్ సార్ ఒకసారి చూడండి sir. Okay
Thank you sir.
Sir ఒకసారి చూడండి.
కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే.
నమః.
ప్రిన్సిపల్ సాయిబాబా సార్ గారికి, retired JB college principal sir Poturaj sir గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇంత ఈరోజు ఈ ప్రోగ్రామ్కి, ఈ క్లాస్ రూమ్స్కి, ఈ స్టేజ్కి మాకు సహాయ సహకారాలు అందించి కృష్ణప్రసాద్ సార్ని మాకు పరిచయం చేసిన బోగోలు అమరావతి ట్రస్ట్ మెంబర్స్ అందరికీ పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు. వేదికను అలంకరించిన మా ట్రస్ట్ ఇంజనీర్ గారైన గోపి సార్ గారికి నమస్కారాలు. అలాగే సార్, నాకు కొంతమంది సార్లు పేర్లు తెలియదు సార్, శ్రీనివాసులు సారు, పెద్దలందరికీ, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, స్థానికులు, కార్యకర్తలు అండి. మేము ఎప్పుడు వెళ్ళినా సరే, మేము ఏది అడిగినా సరే సార్ చాలా ఓపికగా ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలని కృష్ణప్రసాద్ సార్ లాంటి వాళ్ళు, మేడం గారు మా కాలేజీకి విచ్చేసి వారు మీ కాలేజీకి కావలసిన
చెప్పారు, గవర్నమెంట్ కాలేజీలో చదువుకుంటే కార్పొరేట్ స్కూల్స్ కంటే మంచిదని చెప్పారు. అది మటుకు చాలా నిజం. మేమంతా చదివింది గవర్నమెంట్ స్కూల్సే, మేమంతా చదువుకుంది తెలుగు మీడియమే. బోగోలు ప్రాథమిక పాఠశాల ఇక్కడే నేర్చుకున్నాము, ఇది హై స్కూల్లో చదువుకున్నాము. అమెరికా పెద్ద పెద్ద కంపెనీలో ఉన్న వాళ్ళంతా గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్న వాళ్ళు. ప్రైవేట్ స్కూల్స్ ఉన్న వాళ్ళు వాళ్ళకి మనకి అడ్వాంటేజ్, వాళ్ళు ఇంగ్లీష్ బాగా మాట్లాడతారు, అదొక్కటే. ఇంగ్లీష్లో బ్రహ్మాండంగా నాలెడ్జ్లో మటుకు ఈ చిన్న ఊర్లలోంచి వచ్చిన వాళ్ళే బాగుంటారు. నేను విజయలక్ష్మి గారి తరపున నేను చెప్పేది ఏమంటే, మీరు గవర్నమెంట్ స్కూల్స్లో చేర్పించండి. కష్ట నష్టాలు పిల్లలకు తెలుస్తుంది. కష్ట నష్టాలతో పెరిగిన పిల్లలు ఫ్యూచర్లో, భవిష్యత్తులో మంచి సిఇఓస్, అమెరికాలో ఉన్న సిఇఓస్ అంతా మన చిన్న చిన్న స్కూల్స్లో వచ్చిన వాళ్ళే. వాళ్ళేం పెద్ద కార్పొరేట్ స్కూల్స్ పోయి, ఒకసారి మీరు కాలేజీలో మంచి మార్కులతో పాస్ అయితే ఐఐటి అటువంటి ప్రోగ్రాంలు జరిగితే ఇంకా మీ భవిష్యత్తు అంతా మారిపోతుంది. ఇంటి నుంచి ఒక్కరు బాగా చదువుకుంటే చాలు, ఆ ఇల్లంతా బాగా బాగా అయిపోతుంది. అందుకోసమే మీరు ప్రైవేట్ స్కూల్, కార్పొరేట్ స్కూల్స్ అని ఎగబడొద్దు. వాళ్ళకి మనకి డిఫరెన్స్ చెప్పినాను మళ్ళీ, వాళ్ళు ఇంగ్లీష్ కొంచెం ఎక్కువ మాట్లాడతారు, పర్వాలేదు. ఇంగ్లీష్ ఒక భాష నేర్చుకుంటే పెద్ద కష్టమేం కాదు. ఒకసారి ఒక గట్టి పట్టుబట్టు పెడితే ఏ లాంగ్వేజ్ అయినా నేర్చుకోవచ్చు. అంతకంటే నేనేమి ప్రస్తుతానికి ఏం చెప్పదలుచుకోలేదు. ఈ మా ట్రస్ట్ తరపున అంటే మా అక్కయ్య ఆస్తిపాస్తులంతా మన ఊరు చుట్టుపక్కల ఉన్న స్కూల్స్కి, దేవాలయాలకి హెల్ప్ చేయమని చెప్పారు. ఆ పని నేను చేస్తున్నాను. అంతవరకు నా క్రెడిట్, అంతకంటే ఎక్కువ క్రెడిట్ నేను తీసుకోదలుచుకోలేదు. That's it. మీరు ఎమ్మెల్యే గారు, విజయలక్ష్మి గారు, Thank you.
అవమానాలు కానీ కష్టాలు కానీ ఎదుర్కొని దీని ముందు పంచాయతీ స్టాఫ్ వాళ్ళు ముందు రావాలి. పంచాయతీ స్టాఫ్ వాళ్ళు ముందు రావాలి.
ఈ సౌభాగ్యాన్ని కుదిర్చిన అమరక్కయ్య గారికి ఒక 2 నిమిషాలు ఆత్మశాంతికై మౌనం పాటిస్తారు. ఒకసారి నిలబడాలని కోరుకుంటున్నాను. అందరూ లేచి ఒకసారి నిలబడి
బాబు నువ్వు లేవలేదు.
అమరక్క అమర్ రహే, అమరక్క అమరక్క అమరక్క
పోండి సార్ గారి దగ్గర, డాక్టర్ గారి దగ్గరికి పోండి.
అమరక్క అమర్ రహే. రారా తీసారు కానీ పంచాయతీ సరే వెళ్ళిపో, బయట వెళ్ళిపోయి ఇక్కడ రాగబాక. యేసోబు వెంకటేశ్వర జై సాయిరామ్కే కుమారిపాలెం వెంకయ్య అయ్యా తిరుగుతు వెంకయ్య తీసుకురా. జై సాయిరామ్. ఇంక నేను మిస్ అయిపోయింది. మన్నేపల్లి రామయ్య ఆంజనేయులు ఉప్పడు మాలకొండయ్య సున్నం నేలకు కొడతాడు. పేరు చెప్పయ్యా, ఇంటి పేరు పేరు పోలయ్య పంచాయతీ పేరు చెప్తున్నా.
పెద్ద.
లింగమ్మ అలా ఒకరోజు
ఇలా ఈ
నా పేరు చెప్పు. రైట్, రైట్, పోయి ఇంకెళ్ళిపోయి ఆగబాక. అది శ్రీనివాస్ గారు.
పేరు రాసుకో.
మా పేరు చెప్పు. రమణయ్య. పోతల శైల. ఇంటి పేరు చెప్పు.
అదే ఏం పేరు?
ఏందో చెప్పు.
కామాక్షికి ఒకటి.
ఇక్కడే ఉన్నాను సాయిబాబా గుడి దగ్గర. అటు నుంచి ఆ సందులో.
ఈ అబ్బాయి పేరు రాసుకో. పేరు చెప్పారా?